హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గౌరీ నోము అయితే చేసాం కదా. సో ఆ రోజు ఏమేమి వండామో ఇక్కడ చూపిస్తాను చూడండి. సో గారెలు అనమాట, బెల్లం గారెలు. అంటే బూరెలు వేసే పిండితోనే ఇంకా లాస్ట్లో గారెలు అయితే వేస్తాము. ఇంకా చప్పటి గారెలు, ఇంకా శనగపప్పు బూరెలు, నెక్స్ట్ వచ్చేసి ఆరుదంబులు అనమాట. మా సైడు ఏదైనా పండగ పున్నం వచ్చిందంటే చాలండి, బూరెలు గారెలు ఇవే ఎక్కువగా వండుతారనమాట. బూరెల్లో కొన్ని కొన్ని రకాలన్నమాట, శనగపప్పు బూరెలు, నువ్వుల బూరెలు, ఇంకా కొబ్బరికాయ బూరెలు, ఇలాంటి బూరెలు అనేవి వెరైటీ వెరైటీగా చేస్తారనమాట. సో చూసారు కదా, ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. సో చూస్తుంటేనే ఇప్పుడు నోరూరిపోతుంది నాకు. సో అది వచ్చేసి ఆరుదంబలు అనమాట. అంటే బియ్యం పిండితో చేస్తారు. బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం నానబెట్టేసి ఇంకా మిక్సీ చేసేసి ఇంకా బెల్లంతో చేస్తారనమాట. ఇందులో కొబ్బరికాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది, కొన్ని వెలాచీలు అవి వేసుకుంటే. సో వీడియో అయితే ఇదేనండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.